చిన్నపిల్లలకి మొబైల్ చేతికి ఇవ్వాలనుకుంటున్నారా? ఆగండి, ఆలోచించండి. కొడుక్కి పదిహేనేళ్ళు వచ్చాయి, ఇంటర్నెట్ అవసరం ఉంటుంది అని మొబైల్ కొంటున్నారా? ఆగండి, ఒక్కసారి ఆలోచించండి. మీ చిన్న పిల్లలతో దిగిన ఫొటోస్ సోషల్ మీడియాలో షేర్ చేయాలి అనుకుంటున్నారా? ఖచ్చితంగా ఇంకోసారి ఆలోచించాల్సిందే. ఎందుకంటే సోషల్ మీడియాలో అమ్మతనానికి, నాన్న ప్రేమకి అర్థం తెలియని సైకోలు ఉన్నారు. అన్యోన్యంగా ఉండే అన్న చెల్లికి అక్రమ సంబంధం అంటగట్టి ఆనందించే ఉన్మాదులు ఉన్నారు. చిన్నపిల్లలున్నారు, బూతులు మాట్లాడకూడదు అని జాగ్రత్త పడే మనం సినిమాలో కంటెంట్ని, సర్టిఫికెట్ని బట్టి పిల్లల్ని థియేటర్కి తీసుకెళ్ళాలి అని ఆలోచించే మనం ఎలాంటి జాగ్రత్త ఆలోచన లేకుండా చిన్న పిల్లలకి, టీనేజ్ వయసు వారికి మొబైల్ ఇచ్చేస్తున్నాం. ఇంటర్నెట్లోనూ సోషల్ మీడియాలో ఎలాంటి కంటెంట్ అందుబాటులో ఉంది, వారు ఎలాంటి కంటెంట్ని చూస్తున్నారు అని మాత్రం ఆలోచించట్లేదు. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ పేరుతో కొంతమంది సైకోలు ఎంటర్టైన్మెంట్ అనే ముసుగులో విషం చిమ్ముతున్నారు. ఒక సాధారణ తెలుగు పదాన్ని కూడా బూతు చేసి ఆ బూతు పురాణాన్ని భవిష్యత్తు తరాలకి గొప్ప పాఠంలా నేర్పుతున్నారు. ఇటీవల లైవ్ స్ట్రీమ్లో తండ్రి కూతురి ప్రేమ మీద డంక్ డార్క్ కామెడీ పేరుతో నీచంగా మాట్లాడి కొంతమంది జైలు పాలయ్యారు. ప్రపంచంలో ఎంతో పవిత్రమైన తండ్రి కూతురి ప్రేమకి శృంగారం అంటగట్టారు ఈ నీచులు. అసలు తండ్రి కూతురి మధ్య ప్రేమని బూతు చేయాలి అనే విపరీత ధోరణి వాళ్ళకి ఎందుకొచ్చి ఉంటుంది? విచిత్రమైన పోర్నోగ్రఫీకి బానిసలైనందుక, లేదా వెస్ట్రన్ కల్చర్ విచ్చలవిడితనాన్ని అనుసరిస్తున్నందుక? అంటే విచిత్రమైన పోర్నోగ్రఫీకి బానిసలైన వారికి మాత్రమే ఇలాంటి ఆలోచనలు ఉంటాయి అంటున్నారు కొంతమంది సైకాలజిస్టులు. వెస్ట్రన్ పోర్నోగ్రఫీకి బానిసలైన వారికి సమాజంలో ప్రతి సంబంధం బూతులాగే కనిపిస్తుంది. వీరి మానసిక స్థితిని బట్టి వీరికి కౌన్సిలింగ్ ఇప్పించాలి అంటున్నారు. ఇక్కడ విచిత్రం ఏంటంటే ఆ నీచపు కామెంట్లు చేసిన వీరు తెలుగులో ఫేమస్ ఇన్ఫ్లుయెన్సర్స్. ఈ మానసిక రోగులు మాట్లాడే మాటలు, చేసే పనులు మనకిప్పుడు సమాజాన్ని, భవిష్యత్తు యువతని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాయి. వీలే కాదు, రకరకాల ఎంటర్టైన్మెంట్ పేరుతో చిత్ర విచిత్రమైన పేర్లతో ఇంతకు మించిన సైకోలు సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్స్ ముసుగులో కోకొల్లలుగా ఉన్నారు. ఇవన్నీ చేయడానికి వారికి వారు పెట్టుకున్న బిరుదు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్. కానీ చేసేవన్నీ నీచమైన పనులు, వాగేవన్నీ రోతకూతలు. లైవ్ స్ట్రీమ్లో గేమ్ ఆడిపిస్తూ భూతుల్ని సాధారణ మాటల్లో వాడుతున్న గేమర్స్ టీనేజ్ వారికి ఇన్ఫ్లుయెన్సర్. ప్రపంచ అందాల్ని చూపిస్తూ అవసరం లేకపోయినా బూతు మాట్లాడే యాత్రికులు తెలుగు యువతకి ఇన్ఫ్లుయెన్సర్స్. పర్సనల్ గొడవలని సోషల్ మీడియాలో పెట్టి బూతు తిడుతూ అర్ధనగ్న ప్రదర్శన చేసే యువతులు ఇప్పుడు యువతులకి ఇన్ఫ్లుయెన్సర్స్. ప్రాంక్ పేరుతో రోడ్ల మీద అమ్మాయిలతో అంగాంగ ప్రదర్శన చేయిస్తూ శృంగార సంభాషణలు చేసే భూతు ప్రేమికుడు ఎంతో మంది యువతులకి ఇన్ఫ్లుయెన్సర్. మితిమీరిన సౌందర్య ప్రదర్శన చేసి కుర్రాలని మత్తెక్కించే మాటలతో రెచ్చగొడుతూ నటన పేరుని అడ్డం పెట్టుకుంటున్న ఫేక్ నటులు ఇప్పుడు యువతకి ఇన్ఫ్లుయెన్సర్స్. కామెడీ పేరుతో కించపరుస్తూ, జ్యోతిష్యం పేరుతో రుబాబు చేస్తూ, ప్రాంక్ పేరుతో పబ్లిక్ని పానిక్ చేస్తూ సొమ్ము చేసుకోవాలి అనుకునే ప్రయత్నం చేస్తున్నారు ఈ ఇన్ఫ్లుయెన్సర్స్. కుకింగ్ పేరుతో, స్కిన్ షో అనాలిసిస్ పేరుతో సినిమా వాళ్ళ మీద విషం చిమ్ముతూ ఉంటారు ఈ పనికి మాలిన ఇన్ఫ్లుయెన్సర్స్. ఇక రాజకీయాల అనాలిసిస్ చేసే వారి గురించి అస్సలు చెప్పవలసిన అవసరం ఉండదు. ముందు బూత్ ఉంటుంది, తర్వాత మ్యాటర్ ఉంటుంది. ఇలా చెప్పుకుంటూ పోతే సోషల్ మీడియాలో తొంభై ఐదు శాతం చెత్త ఉంటుంది, ఐదు శాతం మాత్రమే మంచి ఉంది కదా అని వెతికే వారికి తొంభై ఐదు శాతం దాటుకొని పోయేలోపు వారు కూడా తొంభై ఐదు శాతంలో ఇన్ఫ్లుయెన్స్ అవుతారు. మొబైల్, ఇంటర్నెట్ ఇస్తున్న తల్లిదండ్రులు ఒక్కసారి ఆలోచించండి, ఎవరు మీ పిల్లలని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు? యూత్ మీరు కూడా ఆలోచించండి. మీరు ఇన్ఫ్లుయెన్స్ అవ్వాల్సింది గొప్ప వ్యక్తుల అలవాట్లని ఫాలో అయి, మానసిక రోగుల బూతు మాటలు విని కాదు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.